చేయని కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేపట్టాం ఈ నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ అలవాటులు అయితేనేమి రోడ్లైతేనేమి వాళ్ళు చేస్తున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షాలు ఉంటూ కూడా కొన్ని వాటికి అటు పడుతున్నారు అలాగే మా అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్పందించి ఇవాళ పరశురామ కౌన్సిలర్ గారు కౌన్సిలర్ ఆయన మా పార్టీలో ఈరోజు చేరడం జరిగింది ఆయన సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అలాగే అభివృద్ధి కోసం పాటుపడే ఎవరైనా సరే ముందుకు రావాల్సిందిగా ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారి ప్రారంభం మీకోసం మీకు మిమ్మల్ని ఎన్నుకున్నారు అభివృద్ధి కోసం అయితే సంక్షేమ కార్యక్రమాల కోసం అయితేనేమి వాటికి మీరు కూడా స్పందించి ముందుకు రావాల్సిందిగా ఇందులో భాగం కావాల్సిందిగా కోరుకుంటున్నాను అలాగే నాయకులు బాబారెడ్డి గారు అయితేనే అందరూ కూడా ఈ పార్టీలో చేరడం జరిగింది మా వాళ్ళంతా లక్ష్యంగా ఉంటారు మా వాళ్ళంతా అదే నేను ఆయనకి అభ అభయిస్తావించాం మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనే మీ నాయకులైతే మేము అంతా మేము ఆయనకి ఇచ్చాం తప్పకుండా మిమ్మల్ని గంటికి రెప్పలా కాపాడుకుంటామని ప్రజల్ని ఎలా అయితే కాపాడుకుంటున్నామో అలాగే ప్రజా ప్రతినిధులు కూడా వాళ్ళు కాపాడుకోవాల్సిన మంచి పనుల కోసం సహకరిస్తున్నా చేయి చేయి కలుపుతున్నా ప్రతినిధుల్ని కూడా వాళ్ళు బెదిరించి ఒక ఈ ఒక్క విషయంలోనే కాదు అన్ని ఇప్పుడు ఇసుక మన లేకపోతే ల్యాండ్ మాఫీ అయితేనేమి ఇలా చూస్తున్నాం విచ్చలు విడిగా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తవ్వుకుపోతున్నారు అలాగే కబ్జాలు చేస్తున్నారు భూములు కూడా వీటి మా వాళ్ళు అడ్డు పడుతున్నారు సో తప్పకుండా ఇటువంటి వాటికి అన్నిటికీ ఎప్పుడు మేము పడతాం వాళ్ళకి మరి అధికారం వచ్చాక వాళ్ళపై తప్పకుండా వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళ ఇవి వాళ్ళందరిపై చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను అక్కడ ఇష్టం కాదు అది అక్కడ సామాన్య కార్యకర్త నుంచి ఆ నాయకులైతే నాయకులైతేనేమి అందరి ఒక వాళ్ళ అభిష్టం మేరకే అందరిని చేర్చుకోవడం జరుగుతుంది పార్టీలో వాడుకునే పదవులు ఏమి ఆశించి రావట్లేదు మేము చేస్తున్న సేవా కార్యక్రమాలని చూసి వాళ్ళు స్పందించి వాళ్ళ ప్రజలకి సమాధానం చెప్పుకోలేక ఎన్నుకున్న వాటి ప్రజలకి వాళ్ళకి లేకపోతే సర్పంచులు కానివ్వండి వాళ్ళ పంచాయతీ ప్రజలకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ ఇవాళ చూస్తున్నాం